అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నతుడు తండ్రి, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యము ప్రకారంగా మా జీవితములను, మా ఆలోచనలను మా నీ వైపు త్రిప్పుకొనగలిగే శక్తిని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహిస్తూ ఉన్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు చూపించేటువంటి మార్గములలో, నేర్పించేటి మరి బోధలో మేము నిలిచినట్లుగా మా మనోనేత్రమును వెలిగించమని, మమ్మల్ని బలపరచమని, తగు రీతిగా మేము నిన్ను పోలి నడుచుకొని నీకు సాక్షి బిడ్డలమై నిలబడే ధన్యతను మాకు అనుగ్రహించమని ఈ మమ్మలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యెరూషలేము గుమ్మములు కాలిపోతున్నవి, ప్రాకారపు గోడలు కూలిపోతున్నవి. యెరూషలేము గుమ్మములు కాలిపోతున్నవి, ప్రాకారపు గోడలు కూలిపోతున్నవి. ప్రార్థనాయుధముతో పునరుత్థాన శక్తితో, ప్రార్థనాయుధముతో పునరుత్థాన శక్తితో పునర్నిర్మాణము చేతుము రండి, పునర్నిర్మాణము చేతుము రండి. ఓ సోదరా, ఓ సోదరి, యాషువే నిన్ను నన్ను పిలుచుచున్నాడు. నిదురమాను మగత వీడు, కన్ను విప్పి కలియజూడు, కన్ను విప్పి కలియజూడు. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఏలియా యెజెబెలు చంపుతుందని హోరేబు విడిచి పారిపోయిన మరి పారిపోయినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. అక్కడ ఏలియాకు Adonai వారు ప్రత్యక్షమై, ఇక్కడ నువ్వేమి చేయుచున్నావు అని అడగగా, ఏలియా, అయ్యా అక్కడ ఇజ్రాయేలీలు నీ యొక్క బలిపీఠాన్ని పడగ పడగొట్టారు, అంత మాత్రమే కాదు, మరి నీకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రవక్తలను కూడా చంపేశారు, నిబంధనను త్రోసివేసేశారు, నేను ఒక్కడనే మిగిలాను, నన్ను కూడా చంపపోతుంటే నేను వచ్చాను అని Adonai వారికి తెలియజేస్తున్న సందర్భం. ఆ మాట విని వినగానే Adonai వారు అటువైపు ఆ మార్గం వైపు వెళ్ళాలని అటు తిరగగా బలమైన గాలి ఒకటి ఆ వైపుగా వెళ్ళటం వల్ల Adonai వారి భయం వలన పర్వతములు బ్రద్దలైనట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. శిలలు ముక్కలుగా అయినట్లుగా చూస్తూ ఉన్నాం. అప్పటికి Adonai వారు ప్రత్యక్షం కాలేదు. ఆ తర్వాత భూకంపం కలిగినట్లుగా చూస్తూ ఉన్నాం. అప్పుడు కూడా అక్కడ Adonai వారు ప్రత్యక్షం కాలేదు. ఆ తర్వాత మెరుపు పుట్టెను. మెరుపు పుట్టినప్పుడు తర్వాత కూడా Adonai వారు ప్రత్యక్షం కాల. ఈ మూడు జరిగిన తర్వాత నిమ్మలమైన తర్వాత నిమ్మలముగా మాటలాడు స్వరము ఒకటి వినబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ స్వరము ఏలియాతో, నీవు వెళ్ళి దమస్కునకు పోయి సిరియా రాజుగా హజయేలును నీవు పట్టాభిషేకము చేయి, ఇజ్రాయేలు వారికి రాజుగా నింషి కుమారుడు యెహూను యెహూకు పట్టాభిషేకము చేయుము. ఆ తర్వాత నీ కుమారుగా ప్రవక్తగా అబెల్మే హోలావాడైన షాపాతు కుమారుడు ఎలీషాకు అభిషేకము చేయుము అని తెలియజెప్పి ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. యెజేలును తప్పించుకున్నవారు యెహూ ద్వారా హతమవుతారు, యెహూ నుంచి తప్పించుకున్నవారు ఎలీషా ద్వారా హతము అవుతారు అని ఏలియాతో Adonai వారు సెలవిచ్చిన తర్వాత మార్గములో వెళుతూ ఉండగా ఎలీషా దగ్గరకు వెళ్ళినప్పుడు ఎలీషా పన్నెండు అరకలతో పన్నెండు ఎడ్ల చేత మరి అరక దున్నుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అలా పనిచేస్తున్నటువంటి ఎలీషా దగ్గరకు ఏలియా వెళ్ళి నాతో రా అనంగలోనే ఆ పనిని అక్కడ వదిలిపెట్టి నేను మా తల్లిదండ్రులు ముద్దు పెట్టుకొని వస్తాను అని చెప్పి సెలవు తీసుకొని అక్కడ ఒక విందు జరిగించి తిరిగి ఏలియా వద్దకు వచ్చి ఉపచా ఉపచారము చేస్తూ ఉన్నట్లుగా ఈ అధ్యాయంలో చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, Adonai వారి చిత్తం ఉంటే, Adonai వారి ప్రణాళికలో మనం పా పాలిభాగస్తులం అవుతూ ఉంటే మనల్ మనల్ని హెచ్చించేవాడుగా ఉన్నాడు. ఏలియాను ఏలియా కింద ఎవరున్నారండి? బహు బలవంతుడైన ఎలీషా ఉన్నాడు.
బలహీనులు కాదు, బలవంతుడిగా ఉండి ఉపచారం చేస్తూ ఉన్నాడు ఏలియా. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, Adonai వారు భయం, భక్తి, విశ్వాసం, నమ్మకం కలిగి మన ముందుకు కొనసాగుతూ ఉంటే మనల్ని బలపరచడానికి ఘనులైన వారిని, బలము గల వారిని మన చేతి కింద ఉంచే వాడిగా ఉన్నాడు. కాబట్టి మనము ఒక్కరమే అని బాధపడక, దిగులు చెందక, మనము చేతగాని వారమని నీవు దిగులు చెందక, నీవు సహనం, ప్రేమ ఇవన్నీ కలిగి Adonai వారి యందు నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి, వాటన్నిటినీ నీకు కలిగే బాధలు కాదు, ఇరుకులు కావచ్చు, ఏవైనా ఆరోగ్యాల సమస్య కావచ్చు, ఎదుర్కొంటూ ముందుకు కొనసాగితే Adonai వారి చిత్తములో, ప్రణాళికలో పాలిభాగస్తులు అవుదుముగాక. ఆ విధంగా మనల్ని పరమ తండ్రి బలపరచునుగాక. ఆమేన్.